అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అంతకు మొదలు స్పీచెస్ చూస్తే తెలంగాణ ప్రజల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటే ఈయన మొత్తం ఇక మా ఇంటి మనిషే, మా ఇంట్లో ఉన్నట్టే దేవుడే అనుకున్నాం. ఆయన తర్వాత మొదలు పెట్టిన మందకృష్ణ జైలుకోవడం, అద్దంకి దయాకర్ జైలుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి అందరినీ ఉక్కుపాదాలు మోపడం, ఎవరిని పడితే ధర్నా చౌకులు ఎత్తేయడం, దాని తర్వాత తీన్మార్ మల్లన్న అరెస్టు, రగ అరెస్టు, ఎన్నో కార్యక్రమాలు ఊర్లలో ప్రతి మండల విలేజ్లలో ప్రతి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్లు ఓపెన్ చేయడు, ఇలాంటి కార్యక్రమాలు చేసి భయాందోళనకు గురి చేసినటువంటి విషయాలు మీరు చూసారు. దాని తర్వాత గద్దరు వచ్చి ఆయన తెలుసుకున్నటువంటి విషయాలు, హైదరాబాద్ చుట్టుముట్టు తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల ఎకరాల భూమిని కేసీఆర్ ఊడగొట్టిండు, తీసేసిండు అన్నప్పుడు, ఉద్యోగాలు ఇవ్వలేదు అన్నప్పుడు, గద్దర్ను గేటు బయట ఎర్రటెండలో బయట కూర్చుని అన్నప్పుడు, ప్రగతి భవన్కు తాళాలు వేసిరు అన్నప్పుడు, ఫామ్ హౌజ్ల పాలన జరుగుతుంది అన్నప్పుడు, ఇవన్నీ మీరు చూసినప్పుడు ప్రజలంతా అబ్జర్వ్ చేసిరు. ఆ టైంలో ఇవన్నీ మీరు చూసుకుంటూ అప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు లోపల?
ఒకటి, నాకు గతంలో మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఒక పద్యం ఉండేది, తెలుగు పద్యం. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమును వనరుగా పట్టము కట్టిన మునుపటి గుణమేల మారు గదరాసు.
శుభలగ్నంబు తోరణ కట్టిన వెనకటి గుణ వేలవాలు వినరా సోతు.
విన్నరా? ఒక కనకపు సింహాసనము ఈ రాష్ట్ర అధికారంలోకి మనం ఎవరిని తీసుకొచ్చినాం? ఒక శునకాన్ని తీసుకొచ్చినాం. కేసీఆర్ అనేటువంటి ఒక శునకం వచ్చి ఎన్నో రకాల, అంటే ఎట్లా అంటే మేకవన్న పులి ఒక రకంగా ప్రజలను మభ్యపెడుతూ తీయటి మాటలు మాట్లాడుతూ ఏదో కొంత మంచి చేసిన, అంటే వాళ్ళు చక్కని విందు భోజనం ఆరగిస్తూ మిగిలిన అన్నం బీదవాళ్ళకిచ్చి, ఓ మీ పట్ల మేము ఎనలేని అభిమానంతో ఉన్నాము, అందుకే మీకు పాయసాన్నాలు తీసుకొచ్చిస్తున్నాం అనేది. అట్లా కాదు, వీళ్ళు పొట్ట నిండా తిన్న తర్వాత మిగిలిన అన్నమే పేద ప్రజలకు పంచుతున్నారు అనేటువంటి నిజాన్ని గ్రహించిన తర్వాత ఒళ్ళు దహించుకుపోయేది. అందుకే కదా, లేకపోతే ఏమన్నా గట్టి పంచాయతీ కేసీఆర్తో, కేసీఆర్ కుటుంబంతో మనకున్న ద్వేషం ఏంది?
అవును కదా, మీరు సడన్ గా ప్రత్యక్షం అయ్యారు. ఎక్కడికి వెళ్ళి వచ్చారు శరత్ సార్ అని సడన్ గా ప్రత్యక్ష కారణం ఏంటంటే ఇవన్నీ చూసిరు కాబట్టి వచ్చారు.
కాదండి, ఏం పంచాయతీ ఇవన్నీ ఏం అవసరం అండి? ఒక కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగానో లేకపోతే బీఆర్ఎస్ పరిపాలనకు వ్యతిరేకంగానో 2.5 సంవత్సరాలు నిరంతరంగా కొట్లాడాల్సిన అవసరం మాకేం పడ్డది?
అవసరం లేదు.
ఇంట్లో నా భార్య లేరా, నా పిల్లలు, మా వాళ్ళు అనుక్షణం వాళ్ళు అడిగేది, డాడీ నువ్వు చేసే పని కరెక్టేనా, దీనివల్ల మరి బీఆర్ఎస్ వాళ్ళు ఇంత అరాచకం చేస్తున్నారు అన్నావు కదా, if they attack you, if they do something, what will happen to our future and our fate అని అంటే, no it's all right, nobody is indispensable in this society. ఎందుకంటే మహామహా రాజులు చచ్చిపోతే కూడా వాళ్ళ పిల్లలు రాజ్యాధికారులకు వచ్చినారు. Alexander the Great, he lost his father at young age, but by 32 years he conquered the whole world, ప్రపంచాన్నే జయించినాడు.
బా.
కాబట్టి మీరు మా పిల్లలు, మాలాంటి ఆలోచన సరళిని పెంచి పుట్టుకున్న పిల్లలు కాబట్టి మీకేదో అన్యాయం జరుగుతుందని మీరు ఆలోచించద్దు. మీరు ఒక కుటుంబంలోనూ ఒకళ్ళిద్దరికే మీరు ఇంత అసహనంగా, ఇంత అభద్రతా భావంలో మీరుంటే, మరి రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు కదా, ఏ రకమైనటువంటి ఆలనా పాలన లేని వాళ్ళు, మరి వాళ్ళ తరఫున ఎవరు మాట్లాడతారమ్మా అని నేను నా బిడ్డలతో అడిగేది. సరే డాడీగా మీతో మేము వాదించలేము, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోమనేది. In fact the whole family was against me when I was fighting for this social media and others. I never cared. I said no, sorry, it's all right. ఏం జరిగితే అది జరుగుతుంది. ఇప్పుడు పరిత్యాగంతోనే మనిషి యొక్క అభివృద్ధి అవుతుంది.
మీరు గట్టిగా వేసుకునేది గట్టిగా అంటే ఆ విధంగా.
ఒక విషయం అండి, నేను మ్యాక్స్ ముల్లర్ రాసిన ఒక the Buddha అనే ఒక బుక్ చదివినాను. What he says is renunciation is the best way a man can live beyond himself అని. అంటే త్యాగంలోనే ఒక గొప్పతనం ఉంటుందండి.
అవును.
ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళతో పోలిస్తే, స్వతంత్ర సమరంలో ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు వస్తే, లేకపోతే శ్రీకాంతాచారితో పోలిస్తే మన కాంట్రిబ్యూషన్ ఎంత అండి?
అవును.
జీరో.
ఓకే.
నేనే గొప్ప వ్యక్తిని నేను అనుకోవట్లేదు. నాకంటే గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తెలంగాణలో.
అవును.
తెలంగాణ ఉద్యమకారులలో నేను అందరికంటే చిన్నవాడిని, అందరికంటే తక్కువ కృషి చేసిన వాడిని నేను అనుకుంటా ఎప్పుడు కూడా.
అవును.
ఎందుకంటే ఆ రోజున ఆ కుర్రోడు అట్లా భగభగ మంటల్లో కూడా జై తెలంగాణ జై తెలంగాణ అని అంటుంటే, తర్వాత శ్రీకాంతాచారి కుటుంబానికి కేసీఆర్ చేసిన అన్యాయం, శంకరమ్మకు టికెట్ ఇవ్వకపోవడము, ఎమ్మెల్సీ టికెట్లు అంత బెవర్స్ గారి కొడుకులకు ఇవ్వడము, ఎంత చూసిన తర్వాత హృదయం చాలా ఇట్లా ఒక బడబాగ్నిలో ఉండేదండి. చాలా అంటే చాలా బాధపడేది నేను తెలుసా. అసలు నల్లికి జరిగిన అన్యాయం కానీ ఇవన్నీ చూసి చాలా బాధపడేది. అరే ఏంది లుచ్చగాడు, కనీసం వేల వేకెన్సీస్ ఉన్నాయి, వేల పోస్టులు ఉన్నాయి, ఒకటి ఇవ్వచ్చు కదా అట్లాంటి వాళ్ళకని. ఒక ఎమ్మెల్సీ పదవి శ్రీకాంతాచారి తల్లికి ఇస్తే నష్టమేందండి?
మీకు అసలు ఏందండి?
వాడు ఎంత ఎదవ అసలు. యాక్చువల్లీ నిజంగా కేసీఆర్ పతనానికి కారణమే ఇవి, ఈ కుచితమైన స్వభావం.
<laughs> ఇంకా మేము అనుకున్న పతనము 20 సీట్ల లోపల ఇంకా కొంచెం మిస్ అయింది. కానీ సార్, మీరు అసెంబ్లీ ఏర్పాటు చేసిన తర్వాత అసెంబ్లీలో డోలు కొట్టేటోళ్ళు డప్పు కొట్టేటోళ్ళు అంతంత జమ అయిన తర్వాత ఎందుకు సార్ ఆ మొత్తం అసలు ఎంత ఘోరము.
భజన బృందం సార్.
ఒక కోదండరామును పక్కకు తీసుకొని పక్కన కూర్చుని పెట్టి మాట్లాడకూడదా? ఒక గద్దర్ను పక్కన కూర్చుని అన్నా నీ వల్ల నాకు వచ్చిందని పక్కన కూర్చుని పెట్టుకొని మాట్లాడకూడదా? ఇంత నియంత్రణగా
సార్ మీకు ఒక విషయం పన్నా, గద్దర్ని కనుక కేసీఆర్ తగిలితే ఆయన దేహం మలినమయ్యేది. ఎక్కడి బూర్జువా, ఎక్కడి దురహంకారి, ఏ మీకు తెలియదు.
అంటే స్టార్టింగ్ లో అంటే తెలంగాణ వచ్చిన
కేసీఆర్కి ఇంటలెక్చువల్స్ పట్ల కానీ, సాక్రిఫైస్ చేసిన వాళ్ళ పట్ల కానీ, తెలంగాణ ఉద్యమకారుల పట్ల ఓన్లీ ముసలి కన్నీరే గార్చేది.
బా
వాడి అంతరాత్మలో ఎప్పుడు కూడా వీళ్ళకి ఎవరికి పేరు ప్రఖ్యాతులు ఉండద్దని. ఏమండి, స్వర్గీయ జయశంకర్ గారు నిజానికి వారు చేసిన సాక్రిఫైస్ తో పోలిస్తే కేసీఆర్ ఎంత ఒక రేణువుతో సమానం కాదు, ఒక ఇసుక రేణువు అంతా, ఒక సముద్రంలో ఒక చిన్న చుక్కలాగా.
ఎంత అసలు
కానీ జయశంకర్ పేరు ఎక్కడా బయటికి రాకుండా కాపాడారు.
చేసిండు.
ఒకవేళ జయశంకర్ గారు కనుక ఆనాడు రాజ్యసభకు పోయినా లేకపోతే పార్లమెంటుకు పోయినా ఏదో రకంగా పార్లమెంట్లో ఆయన తన గళం వినిపించినా కేసీఆర్ అనేవాడు తెరమరుగవుతుండే. అందుకే ఆయన పార్లమెంటుకు పోకుండా కృషి చేసినాడు.
Okay.
మీకు నమ్ముతారు నమ్మరు, నేను Central Institute of English and Foreign Language కు నేను వాళ్ళ స్టాండింగ్ కౌన్సిల్. ఈ Professor Jayashankar was our registrar.
Okay. Okay.
మాకు పర్సనల్ ర్యాపోర్ట్ ఉండేది.
Okay. Okay.
ఎన్నోసార్లు కేసీఆర్ యొక్క మనస్తత్వం మీద నేను కంప్లైంట్ చేసేది జయశంకర్ గారికి, ఏ Sir వీడిని ఎట్లా నమ్ముతున్నారు, వీడు ఎంత బేసికల్ గా మాకు ఈ దొరల దౌర్జన్యాల మీద ఒక రకమైన ఏవగింపు ఉంది.
Okay. Starting నుంచి. అవును. ఓకే.
అంటే విద్యార్థి దశ నుంచే మేము రాడికల్ విద్యార్థి సంఘాల్లో తిరిగేటప్పటి నుంచే, వాళ్ళ భావజాలం చూస్తున్నప్పటి నుంచే, మా పెద్దలని మేము అనుకరిస్తున్న కాలం నుంచే మాకు దొరల మీద ఒక రకమైన ఏవగింపు ఉండేది.
ఓకే.
దానికి తోడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, బాహ్యంగా ఒక వ్యక్తి, అంతర్గతంగా ఒక వ్యక్తి, ప్రజలను వంచించే విధానం.
అవును.
ఏదో ఒక చిన్న వెల్ఫేర్ మెజర్ పెట్టేసేసి చాలా ఖర్చు పెట్టేసేసి రూపాయిన్నర పబ్లిసిటీ తెచ్చుకోవడం, ఇదంతా గమనించిన తర్వాత ఎంత బాధ అనిపిస్తుంది.
అవును.
దళితుడు ముఖ్యమంత్రి అవుతాడు అని అంటే ఎంతో ఆనందపడ్డాం, అరే వా దళితుల ఉత్థానాన్ని కృషి చేస్తాడా కేసీఆర్ అనుకున్నాం.
చాలా. అవును.
కానీ తీరా అధికారంలోకి వచ్చినాక నేను తప్ప ఇంకోడు ఎవడు లేడు అని అన్నాడు.
లేడు.
రాజయ్యను అనవసరంగా తొలగించినాడు, 2 రోజులు ఇచ్చినట్టే ఇచ్చి కడియం శ్రీహరిని తీసుకొచ్చి బొంద పెట్టినాడు.
తొలగించిండు. తీసేసిండు.
కాకపోతే ఈ దళిత నాయకత్వంలో కూడా వ్యక్తిత్వం లేకపోవడం చాలా బాధాకరం.
అవును. ఇది నిజం.
ఇవాళ కడియం శ్రీహరి లాంటి వ్యక్తి ఈనాడు కేసీఆర్ తో ముడిపడి ఉన్న, అరే ఆ భజన ఆ పద్ధతి అది అసలు ఆలోచించడం చాలా బాధాకరం.
ఓ ఇట్లా అంటాడు ఆయన, అదేందో అర్థం కాదు.
అంటే ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిన వ్యక్తి ఒక్కనాడన్నా ఆత్మవిమర్శ చేసుకోవద్దా? కనీసం ఇప్పుడన్నా ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, కేసీఆర్ ని తీసి పక్కపెట్టారు.
ఆయన టీడీపీ
ఇవాళ కేసీఆర్ ని డిఫెండ్ చేయడానికి ఈయన ఎందుకు వంది మగధ స్తోత్రాలు చేస్తాడు?
అసలు నాకు అసలు వీళ్ళు అర్థం కాదు. నేను ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు ఈయన ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉండే మా కాలేజీకి వచ్చిండు.
Sir, I used to see him sir, I was a journalist at that time. విన్నారా, కడియం శ్రీహరి గారిని మంత్రిగా చూసినాను, వీళ్ళందరినీ చూసినాను సార్ నేను చాలా దగ్గర నుంచి.
ఓకే.
జానారెడ్డి గారిని, తర్వాత జీవన్ రెడ్డి గారు మంత్రిగా ఉండేవారు, ఇట్లా రకరకాల వీళ్ళందరినీ నేను చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తిని. కాకపోతే ఇంత మోరల్లీ బ్యాంకరప్ట్ వీళ్ళు అని నేను ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నా.
అవును.
ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఇంకా కూడా సరే, ఇంతకు ముందు ఏదో రైటో రాంగో అదో ఏదో చేసినాడు, మా అంటే ఓ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఉంటాడు కేసీఆర్.
వా. ఓకే.
అది కూడా కేసీఆర్ ఏమైనా కడియం శ్రీహరి మీద ప్రేమతో టికెట్ ఇచ్చాడా? ఆ టికెట్ను కడియం శ్రీహరి గారికి ఇస్తేనే గెలుస్తాం అన్నటువంటి భావన వచ్చినప్పుడు తన పార్టీకి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటాడు కాబట్టి చేశాడు, అంతే తప్ప వేరే కారణం లేదు కదా.
<laughs> అవసరం కాబట్టి అంతే. లేదు.
ఇప్పుడన్నా ఆయన కళ్ళు తెరిచేసేసి నో, కనీసం సైలెంట్ గా ఉండొచ్చు కదా. దుర్మార్గులను సపోర్ట్ చేసే కంటే sometimes you need to be silent.
బా.
అది పని కూడా చేయట్లేదు. ఇంకా ఏదో మభ్య పెట్టడానికి అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన విమర్శిస్తున్నాడు. నేను ఆయన ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, 9.5 సంవత్సరాల పాలనలో యువకులకు ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు, ఈ ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయినప్పుడు, అరాచకాలు జరుగుతున్నప్పుడు, మహిళల మీద విద్యార్థుల మీద రకరకాల దురాగతాలు జరుగుతున్నాడు.
ఓకే. ఓకే.
ఈ కడియం శ్రీహరిలో ఉన్నటువంటి సామాజిక స్పృహ ఏమైంది సార్?
ఏమైంది సార్?
ఎందుకు ప్రశ్నించలేదు కేసీఆర్ని? ఇప్పుడు he is also in the winter of his life, చిట్ట చివరి దశలోనే ఉన్నాడు.
అవును, ఉన్నాడు కదా, ఉంటాడా పోతా కూడా తెలియదు.
ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ఆయన ఉండేది తెలియదు, పోయేది గెలిచేదో తెలియదు, కాంటెస్ట్ చేసేదో తెలియదు, ఆయన టికెట్ ఇస్తారో తెలియదు, ఏది తెలియదు. ఈ 5 ఏళ్లలో ఆయన ప్రజాహితం జరుగుతుంటే అతను ఎందుకు సహించలేకపోతున్నాడు? ఒక అక్కసు రేవంత్ రెడ్డి మీద. అరే యంగ్ ఏజ్ లోపల ఇతను ముఖ్యమంత్రి అయినాడు, ఇంతకాలం ప్రజా జీవితంలో ఉన్నా నేనంత పెద్ద ప్రఖ్యాతి సాధించలేకపోయినా అనేటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి ద్వేష భావనతో ఈనాడు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. అయ్యే నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే నువ్వేం రామరాజ్యం వస్తుందా?
రాదు కదా, రాదు.
ఏమండి, ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా సరిదిద్దుకోవాలి. ఒక వారం రోజులు మనం ఎటన్నా పోయి వస్తేనే అది కదండి.
వాళ్ళు 3 నెలల వరకు మంత్రివర్గమే అది చేయలేదు వాళ్ళు 2018లో.
ఇప్పుడు మనము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం, ఏదో పనుల వల్ల మనం ఊరికి వెళ్తాం, 3-4 రోజులు అక్కడ ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఒక్క గంట సేపట్లో ఇల్లు సర్దుకుంటామండి, ఎంత కష్టం అది
అవును, సర్దుకో అసలు అసలు ఆ రోజే ఎట్లా అనిపిస్తుంది, మళ్ళీ అన్ని సెట్ చేసే పోతాం మనం, మళ్ళీ అన్ని కడగాల్సి వస్తుంది మళ్ళీ.
కదా. అట్లాంటిది 9.5 సంవత్సరాల దురాగతమైనటువంటి పాలనను, దుర్మార్గ పాలన తొలగించి ప్రజలు ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలనకు పట్టం కట్టినప్పుడు ఈ పాలనను గాడిలో పెట్టడానికి కొంత సమయం అవసరం కదా.
అవును
ఏమండి, అన్నం తింటే అరగడానికి కొంత టైం పడతా లేదా?
అవును
కొత్త పరిపాలన నువ్వు కొంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ అయితే ఇవ్వాలి కదా, కొంత టైం ఇవ్వాలి కదా.
అవును.
అరే ఎలక్షన్ అదే కదా.
తెల్లారి నుంచి స్టార్ట్ పెట్టిర్రు వీళ్ళు
ఈ దుష్ప్రచారాలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది.
అసలు.